అందరికీ నమస్కారం అండి. సంతాన భాగ్యం కలగాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. దాని గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో ఒక చిన్న ప్రయత్నం మాత్రమే ఈ సంతాన గోపాల మంత్రం. ఒకసారి త్రికరణ శుద్ధితో చేసి చూడండి, ఏదైనా ఫలితం కనిపిస్తుంది. సంతాన భాగ్యం కలగాలని కోరుకునేవారు చిన్ని కృష్ణుని ఎదురుగా ఉన్నట్లుగా భావన చేసి వెన్నలో పటికి బెల్లాన్ని కలిపి నైవేద్యంగా పెట్టి రోజు ఇందులో ఒక మంత్రాన్ని ప్రతిరోజు యథాశక్తిగా 108 సార్లు జపం చేసి నివేదించిన ప్రసాదం దంపతులు మాత్రమే తినాలి. కృష్ణుడి చిన్న పాదాలు మువ్వల సవడి మీ ఇంట్లో కదలాడుతున్నట్లుగా ఆనందంగా ధ్యానిస్తూ భావన చేయాలి. ఇలా రోజు పూజా జపం తర్వాత కృష్ణుడిని ధ్యానం 10 నిమిషాల పాటు అయినా భావన చేస్తూ చిన్న కన్నయ్యని ఒడిలో కూర్చున్నట్లుగా మీ మనసుతో చూడాలి. ఇలా చేస్తే కృష్ణుడికి చాలా ఇష్టం. మీ ప్రార్థన స్వీకరిస్తాడు. మీ నివేదన తప్పక ఆరగిస్తాడు. మీకు చక్కటి సంతాన భాగ్యం కలుగుతుంది. సంతానం కోసం ఏ పూజ చేసినా చాలా ప్రశాంతంగా చక్కటి సంతానాన్ని పొందుతారు అనే భావన మనసులో నింపుకొని ఆనందంగా చేయాలి. ఆ ధ్యానంలో లీనమైపోతారు. ఆనంద బాష్పాలతో పూజను ఆనందిస్తారు. ఇలా ప్రయత్నం చేసి చక్కటి సంతాన భాగ్యాన్ని పొందిన వారు ఎందరో ఉన్నారు. ఏ పనినైనా నమ్మకంతో చేసేవారి ఇంట ఆ కన్నయ్య అడుగులు పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి. ప్రతి స్త్రీ సంతానం కోసం బాధపడుతూ ఉంటారు. అలాంటి ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే చేస్తున్నాను. ఈ కింద ఇస్తున్న 3 మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని మీరు పూజ చేసినప్పుడు 108 సార్లు మీ భర్తతో కలిసి జపమిస్తే మనకి సంతానము కలిగే అవకాశం ఉంటుంది. సంతానం కోసం ఏ పూజ చేసినా త్రికరణ శుద్ధితో చేయాలి. మీకు మంచి జరిగితే నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ చిన్న ప్రయత్నాన్ని ఒకసారి చేసి చూడండి. ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు కదా, ఇది ఒక్కసారి చేసి చూడండి.